శ్రీకాళహస్తి తాసిల్దార్ కార్యాలయంలో ఏసీబీ దాడులు నిర్వహించారు. శ్రీకాళహస్తికి చెందిన ఐఐటి మాజీ ప్రిన్సిపల్ చంద్రశేఖర్ పానగల్లో తన 70 సెంట్ల భూమిని వ్యవసాయ భూమి నుంచి నాన్ అగ్రికల్చర్ కన్వర్షన్ చేయడానికి రెవెన్యూ శాఖకు దరఖాస్తు చేసుకున్నారు. అతని దరఖాస్తు రెండుసార్లు తిరస్కరించడంతో కార్యాలయంలో అధికారులను కలవగా సర్వే చేయాలని చెప్పారని, సర్వేయర్ పురుషోత్తం 30,000 డిమాండ్ చేశారని, చివరికి 25,000 లంచం ఇవ్వాలని డిమాండ్ చేయడంతో ఆయన ఏసీబీ అధికారులను ఆశ్రయించినట్లు బాధితుడు చంద్రశేఖర్ తెలిపారు. అనంతరం ఏఎస్పీ విమల కుమారి మాట్లాడుతూ చంద్రశేఖర్ ఫిర్యాదు మేరకు తాము సర్వేయర్ లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఈ దాడుల్లో డీఎస్పీ ప్రశాంతి, ఏఎస్పీ విమల కుమారి సిబ్బంది పాల్గొన్నారు.
చంద్రశేఖర్ అనే వ్యక్తి ఆయనకి ఉన్న 75 సెంట్ల స్థలాన్ని, అంటే అది అగ్రికల్చర్ ల్యాండ్, దాన్ని కన్వర్షన్ కోసం అని చెప్పి అప్లికేషన్ పెట్టుకున్నారండి మన ఎంఆర్ఓ కాళహస్తి ఆఫీసులోని. అది 2 సార్లు రిజెక్ట్ అయింది. మూడోసారి ఎందుకు రిజెక్ట్ అయిందని చెప్పి ఇక్కడికి వచ్చి కాంటాక్ట్ చేస్తే ఆ డీటీ గారేమో సర్వేయర్ దగ్గరికి వెళ్ళమన్నారంట. సర్వేయర్ గారేమో సర్వే చేయడానికి అమౌంట్ 30,000 అవసరం అవుతుంది అని చెప్పారంట. ఆయనేమో రిక్వెస్ట్ చేసుకొని మాట్లాడితే 25 ఇస్తేనే పని అవుతుంది, లేకపోతే అవ్వదని చెప్పారు. అంటే లంచంగా డబ్బులు అడిగారు కాబట్టి ఆ పెద్ద ఆయన ఒక ఐటీఐ కాలేజ్ ప్రిన్సిపల్, ఆయనకి లంచం డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తే మేమేమో ఈ రోజు ఆయన సర్వేయర్కి డైరెక్ట్గా డబ్బులు ఇస్తుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ కోర్టులో పెడతాము.
మేడం, ఇక్కడ సర్వేలో ఒకే వచ్చారా లేకపోతే అతనితో పాటు ఇంకెవరైనా స్టాఫ్ ఉన్నారా?
సర్వేరేనండి, సర్వేర్ తీసుకున్నారు.
సర్వే పేరు మేడం?
పురుషోత్తం.
మేడం, ఇంకేమన్నా జిల్లాలో కానీ నియోజకవర్గంలో దాడులు ఏమన్నా జరిగే అవకాశాలు ఉన్నాయా?
పక్క మండలాలు కానీ ఈ కాన్స్టిట్యున్సీలో పక్క మండలాలు
మాకు ఎక్కడ కంప్లైంట్ వస్తే అక్కడికి వెళ్తున్నామండి. మీకు తెలిసే ఉంటుంది, రీసెంట్గా చదువు మండలంలోని ఎంఆర్ఓ విఆర్ఓ గారిని పట్టుకున్నాము. ఇప్పుడు ఇక్కడ అట్లా మాకు కంప్లైంట్ ఎక్కడ వస్తే ఎవరి మీద వచ్చినా, అంటే రెవెన్యూ అనే కాదు, ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా సరే లబ్ధిదారులు వచ్చి కంప్లైంట్ ఇస్తే, అంటే అఫీషియల్గా చేయాల్సిన పని చేయకుండా ఉంటూ దానికి లంచం డబ్బులు అడిగితే మాకు కంప్లైంట్ ఇస్తే మేము యాక్షన్ తీసుకుంటాము. ఇంకా అండి
మేడం, ఇంకేమన్నా దేవాలయాల మీద కావచ్చు, ఇంకా ఇతరత్ర
ఎక్కడైనా కూడా మా స్పెషల్ అప్పీల్ అండి పబ్లిక్ అందరికీ. దయచేసి మా ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాము, మాకు కాంటాక్ట్ చేయమనండి, మేము డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాము.
మేడం, సర్వేయర్ అంటే ఇలా చేశారు అమౌంట్ కోసం, మరి తహసీల్దార్ ఎందుకు పట్టించుకోలేదు?
మీరు మమ్మల్ని అడగాల్సినవి కాదు అవి. మేము లంచం డబ్బులు ఎవరు తీసుకుంటారో అఫీషియల్ ఫేవర్ చేయడానికి వాళ్ళనే మేము అడుగుతాం, వాళ్ళనే క్యాచ్ చేస్తాము.
మేడం, ఇంకోటి మేడం, స్వతహాగా మీరేమన్నా దాడులు చేసే అవకాశాలు ఉన్నాయా మేడం? అంటే కంప్లైంట్స్ బేస్ చేసుకోకుండా స్వతహాగా
ఇక్కడ అన్యాయం మీ దృష్టికి వచ్చి
వస్తే మీరు దాడులు చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
మీకు నేను చాలా క్లియర్గా చెప్తున్నానండి. మీరు అంటే సొసైటీకి పిల్లర్స్లో మీరు ఒక పిల్లరు. మీరు దయచేసి పబ్లిక్కి మా అప్పీల్గా ఇదే చెప్పండి, కంప్లైంట్ చేయమనండి, మేము డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాము. మా అఫీషియల్ ఇన్నర్ వర్క్స్ అన్ని ఇప్పుడు మేము చెప్పడానికి అవ్వదు కదా మీకు. కంప్లైంట్ చేయండి, ఎక్కడ అవినీతి కనబడితే మేము ఫోన్ నెంబర్స్ ఇస్తాము, కంప్లైంట్ చేయండి. దానికి ఒక ప్రాసెస్ ఉంది, ఆ ప్రాసెస్ ద్వారా మేము డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాము.
ఇందులో
చూస్తుంటే కాళహస్తిలో కానీ ఒక సబ్ డివిజన్ ఆఫీస్ మీద కంప్లైంట్ ఉంది, దాని మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా?
డైరెక్ట్ శాసనసభ్యులే.
అది ఎమ్మెల్యే గారు డైరెక్ట్ గా పట్టుకున్నారనమాట దాన్ని.
మేము మళ్ళీ మళ్ళీ ఒకటే మాట అండి, నాకు కంప్లైంట్ వస్తే యాక్షన్ తీసుకుంటాము, 100% తీసుకుంటాము. మీరు మాకు వచ్చేటట్టుగా చెయ్యండి. మీరు అదే కదా ఇందాక చెప్పింది, పిల్లర్స్లో మీరు ఒక పెద్ద పిల్లరు, ఆ పిల్లర్ మాకు సపోర్ట్ చేయండి. ఓకేనా?
Okay madam, thank you madam.
right.
ఫోటోలు తీయండి, ఫోటోలు తీయండి.
విశాలాక్షం నగర్లో ఉంది.
నా డౌన్ చేయనా?
అదే అగ్రికల్చర్ ల్యాండ్ కింద మేము ఇప్పుడు 2000లో పర్చేజ్ చేసాము. దాన్ని ఇప్పుడు అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్ కన్వర్ట్ చేసుకోవాలని మేము ఇక్కడ
అక్కడ డౌన్ చేయనా?
సబ్మిట్ చేసాం. 1,60,000-70,000 ఎంతో కడితే వాళ్ళు చేస్తాం అట్టా ఇట్టా అని అంటే హార్డ్ కాపీ సబ్మిట్ చేస్తాం. మామూలుగా 21 డేస్ కదా అయిపోతుందని మేము కాపీ ఇచ్చేసి వెళ్ళిపోయాం. రిజెక్ట్ అయింది. మళ్ళీ సబ్మిట్ చేయమన్నారు. మళ్ళీ నేను సబ్మిట్ చేశాను. మళ్ళీ వచ్చి కలిశాను, అయిపోతుంది పోండి అన్నారు. మళ్ళా కాలేదు. మళ్ళీ మూడో నేను మొక్కున్నాను. రెండోసారి చేసేటప్పుడు సాయిబాబా నాకు సాయం చేయండి, నేను షిరిడీకి పోయి మొక్కుని వచ్చాను. ఆ విషయం కూడా వీళ్ళు చెప్పాను. సాయిబాబా చేస్తాడని కొంచెం వ్యంగ్యంగా మాట్లాడినారు. సరే మళ్ళీ మూడోసారి సబ్మిట్ చేశాను. చేస్తే అదే వాళ్ళు కలవండి వీళ్ళు కలవాలంటే ఆ సర్వేయరు కలవాలమన్నారు. సర్వేయర్ గారు 30,000 డిమాండ్ చేశారు. 30,000 నేను ఇచ్చుకోవాలన్నా 15,000 ఇస్తానని నేను, లేదు 25,000 ఇచ్చేయండి అన్నారు. సరేలే నేను నా వల్ల కష్టం చేస్తాను, నేను ఇంకో 2 పూటలు తిని ఒక పూట మిగలు పెట్టుకోవాలా నీకు ఇచ్చే 25,000 కానీ నాకు ఇచ్చేది ఇష్టం లేకుండా నా ఆత్మసాక్షి ఒప్పుకోలేకుండా నేను ఏసీబీ వాళ్ళతో కలిసి చేశాను. దీంట్లో
మీరు ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు సార్?
నేను ఎంప్లాయ్మెంట్ అండ్ ట్రైనింగ్లో protocol officer and training officer and protocol duty చేసి రిటైర్డ్ అయ్యి ఇప్పుడు నాకు 71 ఇయర్స్ ఏజ్. నా తప్పు ఏదైనా ఉంటే క్షమించండి.
మీరు ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు సార్?
ఫస్ట్ అటెంప్ట్
మేము ఫిబ్రవరిలో 25 తారీఖు అప్లై చేసాం సార్.
తహసీల్దార్ని కలవలేదా మీరు?
సార్ కలిశాను సార్.
ఆయన ఏమన్నాడు?
చేస్తాం బాగుంది.
కాలేదు ఆయన గారు.
ఆయన కాలేదు సార్. మళ్ళీ
ఇప్పుడు కేసులో ఆయన ఇన్వాల్వ్ అయినారా కరప్షన్లో?
అది వాళ్ళు చూసుకో సార్, నాకు తెలియదు ఇన్వాల్వ్ అయ్యేది లేని. 2 టైమ్స్ మాత్రం ఒక సీనియర్ సిటిజన్ వచ్చానని కూడా ఆయన కూర్చోబెట్టి నన్ను మాట్లాడలేదు, నీళ్ళు కూడా ఒక గ్లాస్ ఇవ్వలేదు. నా దగ్గర సబ్ డివిజన్ అయితే కూడా ఆయన ఆ పేపర్లు కూడా చూసే ఓపిక లేకుండా చేస్తాము చేస్తాము అని తహసీల్దార్ గారు.
ఎవరు తహసీల్దార్?
The same
sir, surveyor పేరు ఏం పేరు సార్?
సర్వేయర్ పేరు పురుషోత్తమ్ గారు.
2 టైమ్స్ రిజెక్ట్ చేసిందని కారణం ఏమన్నా చెప్పారా?
లేదు, ఏం తెలిస్తే కదా మనకు ఆ నాలెడ్జే లేదు. అది సర్వే మళ్ళీ మార్చిలో చేశాను సార్, మార్చి 20 తేదీ అనుకుంటా సార్, 20 అదే అది 22, ఇది 20 సార్.
సెకండ్ టైం ఎప్పుడు సార్ అప్లై చేసింది?
ఫిబ్రవరి 22, మార్చి 20 సార్.
ఈరోజు డబ్బులు ఎలా ఇచ్చి పట్టుబడ్డారు, ట్రాప్ చేసింది?
అదే నేను చెప్పాను, ఈ మధ్య నేను తెచ్చుకోలేకుండా పోతాను, నాకు బాధాకరంగా ఉందంటే అప్పుడు వాళ్ళు అరేంజ్ చేశారు.
వాళ్ళు అరేంజ్ చేశారు, వచ్చి పట్టుకున్నారు. డైరెక్ట్ ఆయనే తీసుకున్నారా?
ఆయనే తీసుకున్నాను సార్.
అటెండర్స్ అరేంజ్ చేశారు.
లేదు, ఆయన డైరెక్ట్గా, ఆయన ఎవరు ఏం లేదు, ఆయన అంత ఇదేం లేదు, ఆయన డైరెక్ట్గా తీసుకున్నాడు. ఆయన మాట ప్రకారం ఆయన తీసుకున్నాడు.
తహసీల్దార్ని కలిసారా మీరు? తహసీల్దార్ని కలిసారా?
తహసీల్దారు అవైలబిలిటీ లేదు సీట్లో. మళ్ళీ ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు కలిసాం. ఆర్డీఓ కూడా వచ్చి మాట్లాడుకున్నాం
మీరు ఏమనకి అతను సర్వే డిమాండ్ చేస్తున్నారని హయ్యర్ అథారిటీస్కి ఏమన్నా మీరు కంప్లైంట్ చేస్తున్నారా?
చేశాను.
ఇక్కడ తహసీల్దార్కి కానీ
తహసీల్దారు అప్పుడు ఇన్ఛార్జ్ తహసీల్దారు చెప్పాను ప్రేమచాను, సర్లే మీరు చూసుకోండి అది అనేసి ఆయన నోరు మెదపల.
ఇన్ఛార్జ్ తహసీల్దార్ చేస్తారు. ఏం చెప్పారు? డౌన్ చేయండి.
ఆయన చెప్పాను, ఆయన నోటీస్ తీసుకుపోయినాను, ఎందుకంటే రేపు ఫైల్ ఆయన దగ్గర పోవాలి కదా, నువ్వు వానికి ఎందుకు ఇచ్చావు నా పర్మిషన్ లేకుండా.
మీరు ప్రాపర్ ఎక్కడ సార్? నేటివ్ ఎక్కడ?
మేము తిరుపతిలో ఉంటాం, ప్రాపర్ తిరుపతిలో.
తీసుకోండి సార్.
కాదా?